అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా గౌరవ సభ్యులు కొంతమంది స్వర్గస్థులైన సంగతి మీ అందరికీ తెలుసు. మనకంటే ముందు బ్రహ్మాండంగా రాష్ట్రానికి సేవ చేసిన వ్యక్తులు కొంతమంది చనిపోయారు. వారికి తీర్మానం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంటే ముందుగా తీర్మానాన్ని సంతాప ప్రతిపాదన పెడుతున్నాం. మీరందరూ కూడా దీంట్లో పాల్గొనాల్సి కోరుతూ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి పట్ల గౌరవ సూచనగా 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. ఓకే, thank you. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా గౌరవ సభ్యులు కొంతమంది స్వర్గస్థులైన సంగతి మీ అందరికీ తెలుసు. మనకంటే ముందు బ్రహ్మాండంగా రాష్ట్రానికి సేవ చేసిన వ్యక్తులు కొంతమంది చనిపోయారు. వారికి తీర్మానం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంటే ముందుగా తీర్మానాన్ని సంతాప ప్రతిపాదన పెడుతున్నాం. మీరందరూ కూడా దీంట్లో పాల్గొనాల్సి కోరుతూ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి పట్ల గౌరవ సూచనగా 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. Okay, thank you.